గరిష్ట గడువులోపు రైతుల భూ సమస్యలను పరిష్కరించేలా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి నూతన చట్టం ప్రవేశపెట్టిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. నిజామాబాద్ నార్త్ సౌత్ మండలాల పరిధిలోని రైతులకు అర్సపల్లిలోని గ్రామ చావిడిలో ఏర్పాటు చేసిన సదస్సులో భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి చట్టం వల్ల రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేలా రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర అంశాలను పొందుపరుస్తూ భూభారతి చట్టం తెచ్చిందని తెలిపారు. ఈ నూతన ఆర్ఓఆర్ చట్టం ద్వారా రైతులు సెక్షన్ 4లోని సబ్ సెక్షన్లు 4, 5 ప్రకారం భూ రికార్డులను సవరణ చేసుకునే అవకాశం కల్పించారని సూచించారు. భూ విస్తీర్ణంలో మార్పులు, రికార్డులను నమోదు కాని విస్తీర్ణాన్ని నమోదు చేయటం వంటి వాటిని తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలలో పరిశీలన జరిపి చేసేందుకు ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా అధికారాలు కల్పించిందని తెలిపారు. ఫలితంగా రైతులు తమ భూముల రికార్డులను సంబంధించినటువంటి పొరపాట్లను స్థానికంగానే సరిచేసుకునేందుకు వెసులుబాట్లు కలుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ చట్టం అమలులోకి వచ్చిన ఏడాది కాలంలోపు రైతులు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. ప్రస్తుతం పైలట్ ప్రాతిపాదికన రాష్ట్రంలోని 4 మండలాలలో దీనిని ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారని, మే మొదటి వారంలో అన్ని జిల్లాలలో మొదటిగా ఒక్కో మండలంలోని దీనిని అమలు చేసి క్షేత్రస్థాయిలో గమనించిన వివిధ అంశాలను బట్టి ప్రభుత్వం భూభారతి చట్టంలో అవసరమైన మార్పులు చేర్పులు చేయనుందని వివరించారు. అనంతరం మే, జూన్ మాసాలలో అన్ని రెవెన్యూ గ్రామాలలో సదస్సులు ఏర్పాటు చేసి భూ సమస్యలపై రైతుల నుంచి అధికారులు అర్జీలు స్వీకరిస్తారని తెలిపారు. రైతులు భూభారతి పోర్టల్ ద్వారా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. వాటిని పరిశీలించి క్షేత్రస్థాయిలో సర్వే విచారణ జరిపిన తర్వాతే భూమి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడం జరుగుతుందని కలెక్టర్ వివరించారు. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ సమయంలో తప్పిదాలు చోటు చేసుకున్నాయని, తమకు సరైన న్యాయం జరగలేదని భావిస్తే సంబంధిత రైతులు అప్పీలు చేసుకునే అవకాశం కల్పించారని, ఈ మేరకు ప్రభుత్వం భూభారతి చట్టంలో రెండంచెల అప్పీలు వ్యవస్థను ప్రవేశపెట్టిందని అన్నారు. తహసీల్దార్ స్థాయిలో చేసుకున్నటువంటి దరఖాస్తులకు సంబంధించి రైతు సంతృప్తి చెందకపోతే 60 రోజుల్లోపు ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవచ్చని తెలిపారు. అక్కడ కూడా తగు న్యాయం జరగలేదని భావిస్తే 30 రోజుల్లోపు కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చని అన్నారు. ఈ మేరకు రెవెన్యూ కోర్టులను ప్రభుత్వం ఈ నూతన చట్టం కింద పునరుద్ధరిస్తూ వాటి ద్వారా పునర్నిర్ణీత కాలం వ్యవధిలోని భూ సమస్యల పరిష్కారానికి గడువును నిర్దేశించిందని సూచించారు.
భూమి హక్కుల రికార్డులోని వివరాలను ఈ రికార్డులో డిసెంబర్ 31 తేదీ నాడు ఈ గ్రామ రెవెన్యూ రికార్డులను ప్రింట్ తీసి వాటిని భద్రపరచడం జరుగుతుంది. రికార్డు పరిశీలించి 300 రూపాయల ఫీజు వసూలు చేసి పాస్ పుస్తకం జారీ చేయడం ఉంటే ఆర్టీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. ఆపై జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన నూతన ఆర్ఓఆర్ చట్టం భూభారతి అవగాహన సదస్సుకి విచ్చేసిన RDO గారికి, తహసీల్దార్స్కి, ప్యాక్స్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన రైతులు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మీకు ఆల్రెడీ ఆర్డీఓ గారు ఇష్యూస్ అనేది వివరించడం జరిగింది. సో మనకి కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ఏదైతే పాత చట్టంలో రైతులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని రిడ్రసల్ చేయాలనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టంలో చాలా ప్రొవిజన్స్ అనేది పొందుపరచడం జరిగింది. సో ముఖ్యంగా మనకి పాత చట్టంలోనే అదేవిధంగా కొత్త చట్టంలో ఏవైతే డిఫరెన్సెస్ ఉన్నాయో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఏమంటే సెక్షన్ 4, అంటే మనకి సెక్షన్ 4 ప్రకారంగా పాత చట్టంలో ఎప్పుడు కూడా మనకి ఏవైతే ఈ రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయో రెవెన్యూ రికార్డులు, అదేవిధంగా మీకు ఇచ్చిన రైతులకు ఇచ్చిన పట్టా పాస్ పుస్తకాల్లో సవరణలకి సంబంధించింది మనకి యాక్ట్లో మెన్షన్ అయ్యలేదు, అంటే చట్టంలో రూపకల్పన చేయలేదు. బట్ మనకి కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సెక్షన్ 4లో సబ్ సెక్షన్ 4 అండ్ 5 ఈ రెండు సబ్ సెక్షన్స్ ఏమంటే సవరణలు, అదేవిధంగా మనకి మిస్సింగ్ ఎక్స్టెంట్ అంటే రైతుకు సంబంధించిన టోటల్గా భూమి రాలేదు, రైతు పేరు కూడా మనకి రికార్డులోకి రాలేదు అనుకుంటే మనకి ఆ రెండు సెక్షన్ సబ్ సెక్షన్స్ కింద సెక్షన్ 4లో సబ్ సెక్షన్ 4 అండ్ 5 కింద మనకి సవరణలు చేసుకోవడానికి అంటే ఎక్స్టెంట్ మార్పు కావచ్చు, అంటే మనకి ఏరియా ఎంతైతే ఉందో అది ఎక్కువ తక్కువ, సో ఎక్స్టెంట్ మార్పు, అదేవిధంగా మనకి సబ్ డివిజన్ అంటే సర్వే నెంబర్ సబ్ డివిజన్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ, అదేవిధంగా మొత్తానికి ఎక్స్టెంట్ అనేది రికార్డులో నమోదు కాకపోయినా ఇవన్నీ కూడా మనకి కొత్త చట్టంలో సవరణలు చేసుకోవడానికి ఈ సెక్షన్లో మనకి పొందుపరచడం జరిగింది. సో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 31న ఆ తహసీల్ ఆఫీసులో అన్ని ప్రింట్ తీసుకొని ప్రతి విలేజ్ కూడా ఉంచుతారు. సో మనకి ఫ్యూచర్లో ఎప్పుడైనా పహానీ సర్టిఫైడ్ కాపీస్ కావాలి, అగ్రికల్చరల్ ల్యాండ్కి సంబంధించిన రిజిస్టర్స్ మాత్రమే ఉంటాయి. బట్ ఈ చట్టం ప్రకారం యూనిక్ నెంబరు అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఎలా అయితే ప్రతి మనిషికి కూడా ఒక 12 డిజిట్ ఆధార్ నెంబర్ ఉంటుంది, అంటే ప్రతి వ్యక్తికి కూడా ఒక యూనిక్ ఆధార్ నెంబర్ అనేది ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు ప్రతి ల్యాండ్ పార్సల్ కూడా ఒక యూనిక్ నెంబర్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో ఒక ఫార్మర్కి ఒక 4 ల్యాండ్ పార్సిల్స్ ఉంటే 4 సర్వే నెంబర్లో ఆ 4 ల్యాండ్ పార్సిల్స్ కి 4 సెపరేట్ నెంబర్లు భూదాన్ నెంబర్లు అనేది ఉంటాయి. సో ఈ భూదాన్ నెంబర్ వల్ల ఆ రైతు ఖాతా నెంబర్కి లింక్ అయి ఉంటాయి. సో ఏ నెంబరు ఏ రైతుకి అటాచ్ అయ్యింది అనేది కూడా తెలుసుకోవచ్చు. సో ఇంకొక ప్రొవిజన్ ఈ చట్టంలో పొందుపరిచింది సర్వే మ్యాప్స్. మనకి ఇప్పటి వరకు కూడా మనము అంటే మీరు ఏమైనా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్ అంటే ఏదైనా ల్యాండ్ స్క్వేర్ యార్డ్స్ లో కానీ అలా కొనుక్కుంటే మీరు ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లోనే ఆ మ్యాప్ ఉంటుంది. అంటే సమ్ స్క్వేర్ రెక్టాంగిల్ లోనో డ్రా చేసి డైమెన్షన్స్ అని రాసి హద్దులు అవి ఉంటాయి. కానీ మనకి అగ్రికల్చరల్ ల్యాండ్స్ కి మ్యాప్స్ అనేది జనరల్ గా మనం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో అటాచ్ చేయము. బట్ ఈ కొత్త చట్టంలో ఏమంటే ఫ్యూచర్ లో గవర్నమెంట్ ఒక డేట్ నోటిఫై చేస్తుంది. ఆ డేట్ నుంచి జరిగే ప్రతి ట్రాన్సాక్షన్ కూడా ఈ మ్యాప్స్ అనేది కంపల్సరీగా అటాచ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒకవేళ ఎవరైనా రైతు మా పట్టా పాస్ పుస్తకానికి మ్యాప్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే మనకి లైసెన్స్డ్ సర్వేయర్స్ ఉంటారు. లైసెన్స్డ్ సర్వేయర్తో సర్వే చేసి ఆ మ్యాప్ తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే తహసీల్దార్ ఆ మ్యాప్ని వెరిఫై చేస్తారు. మన గవర్నమెంట్ సర్వేయర్తో క్రాస్ చెక్ చేయించి అది కరెక్ట్ గానే ఉంది అంటే ఆ మ్యాప్ అనేది మీ పట్టా పాస్ పుస్తకానికి అటాచ్ చేయడం జరుగుతుంది. ఆర్డీఓకి సెక్షన్ 6 అండ్ 8 కింద మ్యుటేషన్ పవర్స్ ఉంటాయి. సెక్షన్ 6 అనేది సాదా బైనామా క్రమబద్ధీకరణకి సంబంధించింది. సో ఇప్పుడు మనకి 2020 అక్టోబర్ 12 నుంచి నవంబర్ 10 వరకు సాదా బైనామా అప్లికేషన్స్ మన రాష్ట్రం మొత్తం కూడా ఆన్లైన్లో తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో చూసుకుంటే సుమారు 9 లక్షలకు పైగా సాదా బైనామా అప్లికేషన్స్ వచ్చాయి. కానీ పాత చట్టంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది మెన్షన్ చేయలేదు. దానివల్ల మనకి హైకోర్టు స్టే ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకు అప్లికేషన్స్ ఏవి డిస్పోజ్ కాలేదు. కానీ కొత్త చట్టంలో సెక్షన్ 6 కింద సాదా బైనామాలు ఏవైతే వచ్చాయో వాటిని క్రమబద్ధీకరించే పవర్స్ అనేది ఆర్టీఓకి ఇవ్వడం జరిగింది. సో మనకి వన్స్ హైకోర్టులో కేసు స్టే ఆర్డర్ వెకేట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మనకి ఆర్టీఓ కన్సర్న్ ఆర్టీసీలో 30 రోజుల్లో ఎంక్వైరీ చేసేటప్పుడు ఎవరైతే వారసులు అప్లై చేశారో ఇంకా వేరే వారసుల కాన్సెప్ట్ లేదు అనుకుంటే దాన్ని రిజెక్ట్ చేసే ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా వరకు మనకి పాతకాలంలో చూసుకుంటే ఆ రైటర్స్ తోని సేల్ డీడ్స్ అనేది రాయిపించుకునే కొనుగోలుదారు గారు, అమ్మకారు గారు, ఎక్స్టెంట్, సబ్ డివిజన్ ఇవి ఫిల్ చేస్తే ఆటోమేటిక్ గా డీడ్ అనేది జనరేట్ రూల్స్ లో మెన్షన్ చేయడం జరిగింది. సో దాని ప్రకారంగా కాంపిటెంట్ అథారిటీ ఎవరు ఉంటారో వాళ్ళు ఈ సవరణలు అనేది చేస్తారు. సో అదేవిధంగా మనకి కొత్త చట్టంలో 2 సెక్షన్లు అంటే తహసీల్దారు మ్యుటేషన్ చేసేది సెక్షన్ 5 అండ్ సెక్షన్ 7 కింద తహసీల్దార్స్ కి ట్రాన్సాక్షన్స్ అండ్ మ్యుటేషన్స్ చేసే పవర్స్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా కేసు ఫైల్ చేయొచ్చు, లేదు సిసిఎంఏ.